వెళ్ళేటప్పుడు నీకేదన్నా స్లో చేసుకోదలుచుకుంటే పక్కకి వెళ్ళి స్లో చేసుకోవాలి.
అవును.
ఇవన్నీ నడుస్తాయా మన దగ్గర?
లేదు. హ్మ్.
లేదు, అడ్డంగా వచ్చేస్తారు. రెండవది, అసలు ఈ టిప్పరు ఇసక లారీల వాళ్ళైతే నిజమైన యమదూతల్లాగా వస్తుంటారు వాళ్ళు.
అవును. అవును.
వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఆ స్పీడులో ఒక రోజుకి పది లోడ్లు వేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి.
యమ యమ కంకర్లే నిజంగా. హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
పది లోడ్లు వేస్తే పది సార్లు పది వెయ్యి రూపాయలు వీళ్ళకి వస్తాయి.
హ్మ్.
ఆ మామూలుగా అతని దీనికే ఏది యజమాని ఇచ్చే జీతంతో పాటు ఈ లెక్కలు పెడతారు.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు రోజుకి మామూలుగా నువ్వు మూడు ట్రిప్పులు వేయాలి, నాలుగు ట్రిప్పులు వేయాలి, అంతకంటే ఎక్కువ ట్రిప్పులు వేస్తే నీకు ట్రిప్పుకి ఒక ఐదు వందలు వెయ్యి ఇస్తామంటారు.
హ్మ్. అవును. అవును.
వీళ్ళు అదనపు డబ్బులు అంతంత లంసంగా కనబడేటప్పటికి వేగాన్ని పెంచేస్తారు.
హ్మ్.
మీరు ఇసుక లారీలతో కానీ ఈ కంకర లారీలు కానీ మైక్ అది మన దాన్ని ఏమంటారు మైనింగ్ లారీలతో దగ్గర కానీ చూడండి, ఎంత అడ్డకోలుగా వెళ్తారంటే అంత అడ్డకోలుగా వెళ్తారు.
కంకర లారీలు. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. పైగా ఈ కంట్రోల్ కూడా అవ్వవు సార్. ఎనకాల భారీ లోడు, హెవీ లోడ్‌తో కంట్రోల్ అవ్వదు బ్రేకేసినా.
ఉండదు.
హ్మ్.
అంత స్పీడ్ మీద వెళ్తున్నప్పుడు కంట్రోల్ ఎట్ట చేయగలుగుతారు వాళ్ళు అసలు? ఇప్పుడు నిన్న జరిగింది కూడా ఏంటి, అంత స్పీడ్ మీద వెళ్తున్నప్పుడు కంట్రోల్ చేయలేకపోయారు, పర్యవసానం ఏమైపోయింది?
అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
అది ఇంకొకటి, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఆ మధ్యన అమలు ప్రారంభించి ఇప్పుడు ఇసుక కానీ కంకరకు కానీ ఏది మైనింగ్ ఏ వెరైటీ అయినా సరే పైన టార్పాలిన్ కప్పాలి, కంప్లీట్గా క్లోజ్ చేసేయాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. క చెయ్యాలి. గట్టిగా. హ్మ్.
టార్పాలిన్ క్లోజ్ చేసేసి గట్టిగా కట్టాలి. కానీ అవి అమలు అవ్వట్లేదు ఇక్కడ ఎక్కడా కూడా.
అవును. హ్మ్.
నేను ఇసుక లారీలు చూస్తుంటా, మొహమాటం కోసం.
హ్మ్.